ప్రభు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి. యెరూషలేము దగ్గరికి వచ్చాడు, బయటే ఉన్నాడు, చూశాడు, ఏడ్చాడు. ఏడ్చినప్పుడు పలికినటువంటి మాటలు అవి. యెరూషలేముతో ఏమంటున్నాడు? దేవుడు నిన్ను దర్శించినటువంటి కాలమును నీవు గుర్తించలేదు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, లేకపోతే స్నేహితుడా, దేవుడు ఆయా సమయాల్లో మనుషుల్ని దర్శిస్తాడు, అనేక రకాలుగా దర్శిస్తాడు. ప్రధానంగా ఒక పాపిని సువార్త ద్వారా దర్శిస్తాడు. ఆయన యొక్క సువార్త నీవు విన్నప్పుడు ఎక్కడైనా వినొచ్చు, ఎవరి ద్వారా అయినా వినొచ్చు. ఆ సువార్త ద్వారా దేవుడు నిన్ను చేరే ప్రయత్నం చేసినప్పుడు అది ఆయన నిన్ను దర్శించేటువంటి సమయం. లేక నీ కుటుంబీకుల ద్వారా, లేక నీ పరిచయస్తుల ద్వారా, నీ బంధువుల ద్వారా, నీ సంఘస్థుల ద్వారా దేవుడు నిన్ను దర్శించినప్పుడు నిన్ను రక్షించే పని చేస్తాడు. లేక నీ ఇంటి వారు నిన్ను బతిమలాడినప్పుడు పాపం విడిచిపెట్టు, ప్రభు వైపు తిరుగు, రక్షణ పొందు, ఎంతకాలం అని పాపంలో బతుకుతావు, నశించిపోతావు అని చెప్పినప్పుడు అది నీకు దేవుడు నిన్ను దర్శించేటువంటి సమయం అని గుర్తించాలి. కొన్నిసార్లు కరపత్రాలు ఇచ్చి, కొన్నిసార్లు మరో రకంగా న్యూ టెస్టమెంట్ ఇచ్చి, మరో రకంగా సాక్ష్యాలు వినిపించి కూడా దేవుడు మనుషుల్ని దర్శిస్తాడు. కానీ చాలా మంది ఆ దర్శన సమయాన్ని గుర్తించకుండా వారు దీవెన పొందకుండా నశించిపోతారు. ఇంగ్లీష్లో ఒక పాత సామెత ఉంది, time wasted is existence, used is life. వృధా చేయబడినటువంటి సమయము ఉనికిని కలిగి ఉండుట, వాడబడినటువంటి సమయమే జీవించుట. సో ఒకవేళ మీకు యాభై ఏళ్ళు ఉన్నాయనుకోండి, దాంట్లో మీరు ఎన్ని సంవత్సరాలు ఎగ్జిస్ట్ అయ్యారు అంటే ఎన్ని సంవత్సరాలు ఊపిరి పీల్చుకొని బతికారు, తిరిగారు, అండ్ ఎన్ని సంవత్సరాలు నిజంగా దేవుడి యొక్క లెక్కలోనికి వచ్చేటట్టు జీవించారు. బతకడం వేరు, జీవించడం వేరు. సో ఇక్కడ చాలా మందికి వారి యొక్క టైంని ఎగ్జిస్టెన్స్ కొరకే వాడుకుంటున్నారు, కానీ లైఫ్ లాగా దాన్ని వాడుకోవట్లేదు. అది యేసు ప్రభు మనకి చూపిస్తున్నాడు, యేసు ప్రభు దాన్ని మనకు నేర్పిస్తున్నాడు. కనుక ఆ పాఠము ఇప్పటిదాకా మనం నేర్చుకోకపోతే ఇక నుండి అయినా నేర్చుకుందాం.